గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన సంఘటన మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ కొన్ని వీడియో క్లిప్స్ చూడండి. అర్ధరాత్రి విద్యార్థిని, ఇది తప్పు చేసిన విద్యార్థిని కారులో దర్జాగా ఇంటికి పంపిస్తూ చేస్తున్నారు. దీనంతటికి కారణం ఆ అమ్మాయేనండి. అవును, ఆ అబ్బాయి ఆ అమ్మాయి ఇద్దరు కలిసి ఇంతటి పన్నాగానికి చేశారు. ఎంతమంది అండి? కనీసం మూడు వందల ఎనభై న్యూడ్ వీడియోలు ఉన్నాయట వాళ్ళ దగ్గర. అవి కాక ఇంకా ఏడు వందలు ఎనిమిది వందల మంది కూడా ఉన్నాయని అంటున్నారు. మరి ఇది ఎంతవరకు సాల్వ్ అయిద్దో తెలియదు. రకరకాలుగా మన సోషల్ మీడియాలో అనేక మంది అనేకమైన రూమర్లు చేస్తున్నారు. కానీ ఇంతకీ ఆ అమ్మాయి మాత్రం ఒక రాజకీయ నాయకురాలి కూతురంట, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుందంట, నాకేంటి అని. తను కూడా ఒక ఆడపిల్లే కదా. తను ఒక ఆడపిల్ల అయ్యి అనేక మంది ఆడపిల్లల జీవితాల్ని నాశనం చేసిన ఆమెకి ఎలాంటి శిక్ష విధించాలి? ఇతనికంటే ఆ అమ్మాయికి ఘోరమైన శిక్ష విధించాలని నా ఉద్దేశం. ఒకతను అమ్మాయి అయి ఉండి ఇతర అమ్మాయిల జీవితాన్ని నాశనం చేయటానికి ఏం హక్కు ఉంది ఆ అమ్మాయికి చెప్పండి? ఆందోళన చేస్తున్నారు. కాలేజీ యాజమాన్యం పట్టించుకోవట్లే. ఇది ఎన్నో రెండు మూడు సంవత్సరాల నుంచి జరుగుతుందంట. అయినా సీనియర్ అమ్మాయి, ఆ అమ్మాయి కాలేజీ చదువులు గిదువులు అయిపోయినాయి. అయినా సరే కాలేజీ చదువులు అయిపోయిన అమ్మాయిని మళ్ళీ కాలేజీ రూముల్లో ఉంచడం ఏంటండి? ఎవరైనా ప్రశ్నిస్తే చూడండి, వాళ్ళపై తిరిగి కేసులు పెడతారంట. ఇది న్యాయమా? చూడండి ఆ అమ్మాయి గురించి ఏం మాట్లాడు.
IT department స్టూడెంట్ని. అందరూ ఫేక్ ఫేక్ అంటున్నారేంటి బ్రో? ఇక్కడ ఉంది మేము హాస్టలర్ నేను. ఏం జరుగుతుందో నాకు తెలుసు ఇక్కడ. అంటే నాకంటే మా అందరికీ తెలుసు ఇక్కడ ఏం జరుగుతుంది. అందరూ వాళ్ళ డాడీ పొలిటీషియన్ అయితే, పెద్ద ఉన్నోళ్ళు అయితే ఇంకా ఏమి అంత చేసినా మా డాడీ చూసుకుంటారు, మా డాడీ చూసుకుంటారు అంటుంది. అదంతా ఎట్లా అవుతుంది బ్రో? ఆ విజయ్ అన్న వాళ్ళ బాయ్ ఫ్రెండ్ మీద తోస్తున్నారు ఫైనల్గా అంతా. ఇంక ఈ అమ్మాయి అసలు వాడొచ్చి అమ్మాయి గెటప్ వేసుకొని వచ్చి మా వాష్రూమ్స్లో పెట్టేసి వెళ్ళాడా? ఉండాలిగా, చేసిన తనేగా. వాడు కూడా ఒప్పుకున్నాడు, ఈవెన్ తను కూడా ఒప్పుకుంది, నేనే చేసా ఏంటి అంటుంది, అంత ధైర్యంగా చెప్తుంది. ఏంటన్నా ఏమవుతుంది? బయటంతా ఫేక్ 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 అంటారేంటి? ఇక్కడ ఉంటుంది మేము, బయట నుంచి చూసేది వాళ్ళు, వాళ్ళకేం తెలుసు? భయపడుతున్నారంటే భయపడుతున్నాం, ఫేక్ అని తెలిసి భయపడుతున్నామా? మేమంతా పిచ్చోళ్ళమా ఇక్కడ ఉన్నోళ్ళంతా? థర్టీ కెమెరాస్ ఉన్నాయి, పైగా three hundred plus three sixty five videos leak అయ్యాయి. ఇంకా ఎయిట్ హండ్రెడ్ వీడియోస్ వరకు ఉన్నాయంట బయట. షేర్ అయినవి మాత్రం త్రీ సిక్స్టీ ఫైవే. అందులో ఎవరున్నారు ఏంటి, ఇంకా సిచ్యువేషన్ ఏంటి అదంతా మీకు తెలియదు. బయట నుండి ఏదో ఫేక్ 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 అనేస్తారు వేరే వాళ్ళు ఎవరు.
Thank you అన్నయ్య ఫర్ సపోర్టింగ్. ఈ మెసేజ్ పెట్టాలనిపించింది, ఎందుకంటే నీ స్టోరీస్ చూసి నువ్వు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నావు, మాకు నచ్చింది అందుకే. ఇక్కడ ఏం అర్థం కావట్లే అన్నయ్య, ఇంట్లో పేరెంట్స్కి చెప్దామంటే చాలా భయం వేస్తుంది వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు అని. ఫోర్ ఇయర్స్ నమ్మి వచ్చాం కదా ఇక్కడికి. సీఈఓలా సెలబ్రిటీలా చూస్తున్నారు ఇక్కడంతా. రూమ్కి కాఫీ టిఫిన్ తీసుకువెళ్ళడం, మిల్క్ తీసుకెళ్ళడం, వాటర్ అయితే టిన్ టిన్ తీసుకెళ్తున్నారు రూమ్కి. పెద్ద సెక్యూరిటీయే ప్లాన్ చేశారు తనకి. మేమందరం తప్పు చేసిన వాళ్ళం కదా, సో మమ్మల్ని బయట వదిలేశారు. నిన్న గ్రౌండ్లో నుంచొని అంతమంది ముందు నుంచున్న ఆవిడ ఇప్పుడు ఇప్పుడు ఎందుకు చున్నీ వేసుకొని వెళ్తుంది, ఎవరు చూడకూడదని చెప్పి? What's the reason behind that? నిన్న పోలీసులు ఏమో మా దగ్గర గ్రౌండ్లో ఏమో అదని.